ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనుందదు, కాపు మానదు. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, నీళ్ల దగ్గర నాటబడిన చెట్టును గురించి ఆలోచిస్తే దాని జీవితము ఎంతో ప్రశాంతం. వర్షము వస్తుందో లేదో అన్న చింత దానికుండదు. ఎవరైనా గుర్తుపెట్టుకొని నీళ్లు పోస్తారో లేదో అన్న చింత దానికుండదు. అది ఉన్నదే నీళ్ల దగ్గర కాబట్టి కావలసినప్పుడల్లా నీళ్లు తీసుకుంటూ ఎల్లప్పుడూ పచ్చగా ఉంటుంది. దాని సమయమున అది ఫలిస్తూ ఉంటుంది. అదే గనక నీళ్ల దగ్గర నాటబడి ఉండకపోయి ఉంటే ప్రతిరోజు భయముతో బ్రతకాల్సి వచ్చేది. ఎవరన్నా దాన్ని వాడిన ఆకులు చూసి నీళ్లు పోస్తారేమో అని ఎదురు చూడాల్సి వచ్చేది. వర్షము వస్తే బాగుండు అని వర్షము కొరకు ఎదురు చూడాల్సి వచ్చేది. ఎప్పుడు ఒకరిపై ఆధారపడే బ్రతికే. అలాగే దేవునిపై ఆధారపడని వారి పరిస్థితి కూడా అంతే. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి దేవాది దేవుడు ఈ వాక్య భాగము ద్వారా మనతో సుస్పష్టముగా తెలియజేస్తున్న విషయము ఏమిటంటే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఫలించే వ్యక్తిగానే ఉండాలని, చింతపడే వ్యక్తిలా నువ్వు ఉండకూడదని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకములో చాలామంది కరువును చూసి భయపడుతూ ఉంటారు, సమస్యలను చూసి భీతి చెందుతూ ఉంటారు. ఎందుకంటే ఈ సమస్య నన్ను ఏమి చేస్తుందో, ఈ కరువు వలన నేను నా కుటుంబము ఏమైపోతామో అని వారు ఆలోచన చేస్తారు. ఒక వ్యక్తి జీవించాలనంటే ధనం ఉండాలి కదా. మరి ధనం ఉండాలనంటే అతను ఖచ్చితముగా పనిచేసి తీరాలి. అది ఎటువంటి ఉద్యోగమైనా కావచ్చు.
అది చేసినప్పుడే వారు ఏ కొరత లేకుండా జీవించగలరు, ఇబ్బందులు లేకుండా జీవించగలరు. మరటువంటి ఉద్యోగము లేకపోతే, ఎవరు పని ఇవ్వకపోతే, ఉన్న ఉద్యోగము పోతే తమ కుటుంబము రోడ్డున పడుతుందేమో అని బహుశా వారిలో భయము ఖచ్చితముగా ఉంటుంది, చింత ఖచ్చితముగా ఉంటుంది. అమెరికా దేశములో ట్రంప్ రాగానే అనేక మంది ఉద్యోగాలు తీసేస్తాడని చాలామంది చాలా దేశాల వారు కంగారు పడ్డారు, చింతించారు. వాస్తవానికి ఈ లోక సంబంధులుగా ఉన్న లేదా జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక చింతను కలిగి ఉంటారు. ఎలా చేయాలి, ఎలా జీవించాలి, రేపేమవుతుందో అనే ప్రశ్నలు దాదాపుగా అందరి హృదయాల్లో మసులుతూ ఉంటాయి. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని యందు అచంచలమైన విశ్వాసమును కలిగి ఉంటారో వారెన్నడూ కూడా చింతించరు, ఎన్నడూ కూడా బాధపడరు. రేపేంటి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అనే భయము ముఖ్యముగా వారికి ఉండదు. ఈ రాత్రి లేఖన భాగమును చూసినట్లయితే భక్తుడైన యిర్మీయా ఇశ్రాయేలీలకు ధైర్యాన్నిచ్చే మాటలు చెబుతున్నట్లుగా మనము గమనించవచ్చు. మనము పూర్తి వాక్య భాగమును చూడగలిగితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేలు తన్నుతూ వెట్ట కలిగినను దానికి భయపడదు, దానాకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనుందదు, కాపు మానదు అన్న వచనము ప్రకారము, అనగా ఎవరైతే దేవుని ఆశ్రయించు వారిగా, ఆయనపై నమ్మకము పెట్టుకొని జీవించు వారిగా ఉంటారో వారు భయపడరు. కరువు వచ్చిందని భయపడరు, పరిస్థితులు మారిపోయాయని భయపడరు, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయని భయపడరు, అసలు చింతించరు. దానికి కారణము వారేదో ధనవంతులని, ఆరోగ్యవంతులని, జ్ఞానవంతులని, విద్యావేత్తలని కాదు, కానీ సజీవుడైన సర్వశక్తిమంతుడైన దేవుని కాపుదల వారితో ఉన్నందునే వారు చింతపడరు, భయపడరు. ఏలియా సమయంలో దేవుడు ఏలియాకు చెప్తాడు, మూడున్నర సంవత్సరాలు వర్షము కురవదు, కరువు వస్తుందని. ఈ మాట వినగానే ఏలియా చింతపడలేదు, భయపడలేదు, ధైర్యంగానే ఉన్నాడు. సాధారణమైన రోజుల్లో ఎలా అయితే ఉన్నాడో అలాగుననే జీవించాడు. దేవుడు కాకోలము చేత ఆహారమును పంపించాడు. ఏలియాను పోషించడానికి విధవరాలను నియమించాడు. ఏలియాకు తెలుసు, నా దేవుడు నాకుండగా నాకు కొదువేంటి? ఏ కరువైనా రాని, ఏ ప్రమాదమైనా రాని నన్ను ఏమి చేయలేవు అని బహుశా ఏలియా అనుకొని ఉండొచ్చు కదా. ఏలియా ధైర్యము ఏంటి అనంటే దేవుడే ఏలియా ధైర్యము, దేవుడే ఏలియా భయము, దేవుడే ఏలియా పోషకుడు, రక్షకుడు, విమోచకుడు, ఆశీర్వదించువాడు, బలపరచువాడని ఏలియాకు తెలుసు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను నమ్మాడు, చింతనొందక జీవించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఈ రాత్రి బహుశా చింత ఉన్నదేమో, దేని గురించో కంగారు పడుతున్నావేమో. నీకున్న అనారోగ్యము, నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు, లేదా నీ కుటుంబ సమస్యలు, భవిష్యత్తు పరీక్షలు, ఇంటర్వ్యూలు, ఇలా దేని గురించో నీలో చింత ఉందేమో. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు చేయాల్సింది యేసయ్యను ఆనుకోవడము. ఆయన ఆనుకొని జీవించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీలో ఉన్న ప్రతి చింతను, బాధను తొలగించి వేస్తాడు. నీవు ఫలించేలా చేస్తాడు. ఏ కరువైనా రానివ్వండి, ఏ ఇబ్బందులైనా రానివ్వండి, అవి నీవు ఎదగకుండా ఆపలేవు, నీవు ఫలించకుండా అడ్డుకోలేవు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ధైర్యము కలిగి జీవించు. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు దాన్ని ధ్యానిస్తూ దాని అందు ఆనందిస్తూ ఉండు. అప్పుడు నీవు నీటి పక్కన నాటబడిన చెట్టు వలె ఉంటావు. ఎప్పుడు ఎండిపోవు, ఎప్పుడు బలహీనపడవు, ఎప్పుడు అధైర్యపడవు. నీ శత్రువులు ఎన్ని ప్రణాళికలు చేసినా నిన్ను పడవేయలేరు. కాబట్టి దేవుణ్ణి నమ్ము, ఆయనను నీవాశ్రయముగా చేసుకొని జీవించు. గొప్ప కార్యాలను నీ జీవితంలో నువ్వు తప్పక చూస్తావు. కాబట్టి దేవునిపై ఆధారపడు. ఎందుకంటే ఆయనపై ఆధారపడని వారి పరిస్థితి భయంకరంగా ఉంటుంది. ఎవరి దగ్గర ప్రేమ దొరుకుతుందో, ఎవరి దగ్గర ఆదరణ దొరుకుతుందో, ఎవరి దగ్గర ధైర్యము దొరుకుతుందో, ఆపదలో ఎవరు సహాయము అడగాలో అర్థమవ్వక అయోమయ స్థితిలో ఉండిపోతారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే ఆ యేసు క్రీస్తు ప్రభు వారి నామమును నమ్ముకొని ఆయన నామములో ప్రార్థన చేస్తారో వారు మాత్రము వాక్యము సెలవిచ్చిన ప్రకారము నీళ్ల దగ్గర నాటబడిన చెట్టులాగా ప్రశాంతముగా ఉండడమే కాకుండా దేవుని నుండి పొందిన ప్రేమ, ఆదరణ, ధైర్యము అన్నీ ఇతరులకు పంచుతూ అందరి క్షేమము కోసము ప్రార్థిస్తూ సంతోషముగా జీవిస్తారు. అట్టి భాగ్యము మనకు ప్రసాదించిన దేవునికి మనసారా కృతజ్ఞతలు తెలియజేద్దాం. కాబట్టి విన్న వాక్యము మన జీవితంలో ఫలింపచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వాధికారమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అవును ప్రభువా, ఏలియా ఏ విధముగా అయితే ప్రభువా కరువు సమయంలో ధైర్యముగా ఉన్నాడో, ఈ రాత్రి మేము కూడా దేనికి కూడా భయపడు వారముగా, దేనిని బట్టి దిగులు చెందే వారముగా, దేనినో బట్టి చింతించే వారముగా మేముండకూడదని ప్రభువా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, ఎవరైతే నీ అందు అచంచలమైన విశ్వాసము కలిగి ఉంటారో వారెన్నడూ కూడా చింతించరని, బాధపడరని, రేపటి గురించి ఆలోచించరని తండ్రి మీపై భారము వేసి ధైర్యముగా వారుంటారని ఈ రాత్రి నా తండ్రి వాక్యము ద్వారా మీరు మమ్మల్ని ఎంతగానో బలపరిచి ధైర్యపరిచిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే వాక్యమును విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించండి తండ్రి. వారికున్న సమస్యలు, వారికున్న చింతలు, వారికున్న భయాందోళనలన్నింటినీ కూడా తీసివేసి వారందరిలో ధైర్యాన్ని నింపండి ప్రభువా. మీ పైనే ఆనుకునే మనసును వారికి దయచేయండి. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు రేపటి నూతన ఉదయమున మంచి ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలకు కావలసిన జ్ఞాన వివేకములతో పాటు ఆయురారోగ్యములను దయచేసి అయా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచండి. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు మారు మనసు పొంది అయ్యా మీ రక్షణ మార్గములో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవాధిక వర్షాల ద్వారా, వరదల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి స్థలముపై మీ దృష్టిని కేంద్రీకరించండి. అయా ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకొని బిడ్డలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో మరొక మారు సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నిమ్మలింపజేసి ఆ బిడ్డను సజీవముగాను క్షేమముగాను తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, ప్రతి దినము ఆశ కలిగి ఆసక్తి కలిగి వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ సమృద్ధికరమైన దీవెనలు కుమరించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.